బెంగళూరు విశాఖపట్నం డ్రైవర్లు ఉంటారు మీరు ఇద్దరు డ్రైవర్లు ఉంటారా అక్కడ బెంగళూరులో రేపు పొద్దున్న ఎందుకు వెళ్ళిపోతారు మీరు అక్కడికి వైజాగ్ వన్ ఎదురు దింపేస్తారు వైజాగ్లో வாட்ட பாட்டோர் படுக்கோண்டி செய்ய ரெண்டு ஜாலத்து கருக்கோம் படுக்க ஓகேனா இவங்க வாட்டர் பாட்டல் వాళ్ళ బస్సు సపరేట్ ట్రైనింగ్ ఉంటుందా ఇంకా కంపెనీ వాళ్ళు కంపెనీ ఇచ్చారు ఇది త్రీ సరే జాగ్రత్తగా వెళ్తారా జాగ్రత్తగా ఉంటాయి ఎందుకంటే ఎందుకు ఆపామండి ఇప్పుడు ఇలాగ ఆపి ఒకసారి మీతో వాష్ ఫేస్ వాష్ చేపిస్తే ప్రమాదం జరగకుండా ఉంటాయి ఉంటే పోయిద్ది ఓకేనా మంచిదే ఇది జాగ్రత్తగా వెళ్ళండి ఓకే జాగ్రత్తగా వెళ్ళండి ఓకే బాసరా థ్యాంక్ యూ